డాడీకి లేఖ రాసిన ఆ లేఖ బయటికి రావడం, లీక్ కావడం ఇప్పటికే సంచలనంగా మారింది. ఇక తాజాగా మీడియా చిట్ చాట్లో మరిన్ని కీలక అంశాలని ప్రస్తావించారు kavitha. నేరుగా కేటీఆర్ పేరును బయటకు చెప్పకపోయినా గానీ అన్న పైన అనేక బాణాలు సంధించారు. పనిలో పనిగా కేసీఆర్కు రాసిన లేఖల చిట్టాను కూడా బయటపెట్టారు. కేసీఆర్కు ఇప్పటికీ వందకు పైగా లేఖలు రాశానంటూనే తండ్రికి లేఖ రాస్తే తప్పేంటని ఒక ప్రశ్నను సంధించారు. తాను రాసినటువంటి లేఖలో తప్పేంటని నిలదీశారు. బీఆర్ఎస్లో మీరు పెంచి పోషించిన ఎంపీలు ఏ పార్టీలోకి వెళ్లారు అంటూనే తేనె తుట్టెను కదిపేటువంటి ప్రయత్నం చేశారు kavitha. kcr వల్లే బీఆర్ఎస్ మీటింగ్ సక్సెస్ అయింది అన్నారు kavitha. తో పాటు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు kcr కంటే పెద్దవాళ్లు కారు అంటూ కూడా మండిపడ్డారు. బీజేపీని కట్టడి చేయకుండా బీఆర్ఎస్ ను బీజేపీకి గంపగుత్తగా అప్పగించే ప్రయత్నం జరుగుతోందంటూ కూడా ఒక సంచలనమైనటువంటి బాంబును పేల్చారు kavitha. తాను జైల్లో నుంచి ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్నట్టు కూడా మరొక సంచలన అంశాన్ని చెప్పారు. ఆరు నెలలు కాదు, అవసరమైతే ఏడాది జైల్లో ఉంటాను, కానీ బీజేపీలో మాత్రం విలీనం చేయొద్దన్నారు. బీఆర్ఎస్లో కొందరు నేతలు కాంగ్రెస్ బీజేపీ పెద్దలతో సఖ్యతగా ఉంటున్నారు అని ఇంకొక ఆరోపణ చేశారు. తాను చెప్పిన విషయాలు బీఆర్ఎస్ దూతలతో చెప్పినట్లుగా ఎవరు రాయించారంటూ కూడా నిప్పులు చెరిగారు kavitha. అసలు లేఖను ఎవరు బయట పెట్టారంటూ కూడా నిలదీస్తున్నారు. ఆ కోవర్టులు ఎవరు అంటూ ప్రశ్నిస్తున్నారు. అసలే నేను మొండిదాన్ని, లక్ష్యాన్ని ఛేదించే వరకు కూడా పోరాటం ఆపను, చేస్తూనే ఉంటానంటూ కూడా చెప్తున్నారు. తన లక్ష్యం సామాజిక తెలంగాణ, సామాజిక తెలంగాణ కోసం కృషి చేస్తా అంటున్నారు kavitha. ఇవే కాదు, ఇంకా కొన్ని ప్రశ్నల్ని కూడా ఈ మీడియా సమావేశంలో చిట్చాట్లో చెప్పడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహం మార్చితే ఏం చేశారు? బీసీల కోసం పోరాటం చేస్తే తప్పేంటి? బీసీలకు బీఆర్ఎస్ వ్యతిరేకమా అని ఒక ప్రశ్నను సంధించారు. సో ఒక బీసీ కార్డును ఇప్పుడు ఎంచుకుంది kavitha. పార్టీ కార్యాచరణ చేయని పనులు తాను జాగృతి అనేటువంటి సంస్థతో చేస్తున్నాను. జాగృతి అదొక ఉద్యమ సంస్థ, రాజకీయాలు చేయని పని ఉద్యమ సంస్థ చేస్తుంది. So B R S party versus Jagruthi. జా జాగృతి ఉద్యమ పార్టీ కాబట్టి ఉద్యమాలు చేస్తుంది. అసలు ఉద్యమ నేపథ్యం ఉన్నదే బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి. అట్లాంటిది ఉద్యమ నేపథ్యంలోంచి బయటకు వస్తే పార్టీ ఎత్తుకోలేనటువంటి అంశాలను ఈరోజు జాగృతి ద్వారా kavitha లిఫ్ట్ చేస్తున్నారా? ఇవన్నీ మాటలతో పాటు తన డాడీకి మాత్రమే లేఖలు రాశారంటూ కూడా చెప్తున్నారు. పార్టీ నుంచి తనను బయటికి పంపించే దమ్ము ధైర్యం ఎవరికి ఉంది అంటూ కూడా ప్రశ్నించారు kavitha. తాను ఎంపీగా ఉన్నప్పుడు ఆస్కార్ ఫెర్నాండెజ్తో కేసీఆర్ను మాట్లాడించానని కూడా చెప్పారు. ఆ తర్వాత కాంగ్రెస్ పెద్దల్ని కలవలేదంటూ కూడా చెప్పారు. కాంగ్రెస్ ఒక మునిగిపోయే పార్టీ అని, కాంగ్రెస్లోకి వెళ్ళడానికి తనకు ఇష్టం లేదు అంటూ కూడా చెప్పారు. గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో రెస్పాండ్ అయ్యారు kavitha.
తో పాటు ఫైనల్గా ఇంకొక అంశాన్ని కూడా చెప్పారు. kcr మాత్రమే తన బాస్ అని, వర్కింగ్ ప్రెసిడెంట్ను గౌరవిస్తానంటూ కూడా చెప్పారు. ట్వీట్లతో కాదు ఉద్యమం చేయాల్సింది, గ్రౌండ్లోకి వెళ్ళి చేయాలి. తన మనుషులు ఎవరూ కూడా రేవంత్ దగ్గరికి వెళ్ళలేదు, ఈ విషయాన్ని స్పష్టం చేశారు. జాగృతి పార్టీ I mean కార్యకర్తలు పార్టీ మారలేదంటూ కూడా చెప్పారు. లీకులు ఇచ్చే వాళ్ళను బయట పెట్టాలంటూ కూడా డిమాండ్ చేశారు kavitha. ఎవరా లీకు వీరులు, వాళ్ళు బయటికి రావాలి. తాను అమెరికా వెళ్ళొచ్చేలోపు కుట్రలు చేశారంటూ కూడా మండిపడ్డారు. బీజేపీకి గంపగుత్తగా బీఆర్ఎస్ను అప్పగించే కుట్ర జరుగుతోందంటూ ఆరోపించారు. ఆ కుట్రను అడ్డుకునేందుకే తనపై కుతంత్రాలు చేస్తున్నారంటూ కూడా kavitha విమర్శించారు. అండ్ తాను ప్రతిసారి ఇచ్చేటువంటి లేఖను చదివిన వెంటనే kcr చింపేస్తారు, బట్ ఈసారి మాత్రం ఎందుకో లేఖ బయటకు వచ్చిందన్నారు kavitha. తనకు తెలిసి kcr తప్పు చేయరు అంటూనే పార్టీ లైన్ దాటి తాను తప్పు చేయలేదంటూ మాట్లాడుతున్నారు. సో కేసీఆర్ను పొగుడుతున్నారు, ఇండైరెక్ట్గా కేటీఆర్ని తిడుతున్నది స్పష్టంగా కనిపిస్తోంది. కోవట్లను కంట్రోల్ చేయలేకపోవడం ఎవరి తప్పు అంటే, కోవట్లు రెండు వేల పంతొమ్మిదిలో తనను ఓడిస్తే అంతకు ముందు నుంచే కోవట్లు కేసీఆర్తో ఉన్నారా? kavitha విషయంలో కోవట్ రాజకీయం చాలా సంవత్సరాల నుంచి నడుస్తోందా? కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయలేదు? తెలంగాణ జాతిపిత అని చెప్పుకునేటువంటి కేసీఆర్కే ఏకంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చారన్నటువంటి కేసీఆర్కు నోటీసులు ఇస్తే దానికి నిరసనగా ఎందుకు బీఆర్ఎస్ పార్టీ యాక్టివిటీస్ గ్రౌండ్లో చేయలేదు అన్న ప్రశ్న కనిపించింది. మరో మరోవైపు తెలంగాణ తల్లి విగ్రహం ఒక ఎమోషనల్తో కూడుకున్నటువంటి అంశం. ఆ విగ్రహాన్ని మారిస్తే బీఆర్ఎస్ నేతలు ఎందుకు ఆందోళన చేయలేదు? ఈ అంశాన్ని కూడా kavitha ప్రస్తావించడం జరిగింది. సో ఇట్లా చాలా అంశాలని ప్రస్తావిస్తూ ఇరిగేషన్ అంశం పైన కూడా kavitha ప్రస్తావించారు. Jagruthi at the same time Vikas Samiti మాత్రమే వీటిపైన మాట్లాడుతున్నాయి, ఉద్యమం చేస్తోంది. కేసీఆర్ని చూస్తే నేను రాజకీయాల్లోకి వచ్చా, కేసీఆర్కి ఒక వినూత్నమైనటువంటి శైలి ఉంది, అందుకే ఆయన బయటకు రావడం లేదు, kcr తిరిగి ముఖ్యమంత్రి అవుతారు అని మాట్లాడుతూ తనను పార్టీ నుంచి ఎవరు బయటికి పంపలేరు, తండ్రిని భుజానెత్తుకుంటోంది, అన్నను పక్కన పెడుతోందా, సరి సమాన నాయకత్వం కోసం జైలుకు పోయొచ్చినందుకు kavitha ఈరోజు తన స్వరం మార్చారా? రైట్, న్యూస్ రూమ్ నుంచి మా కరెస్పాండెంట్ యా బీజేపీ ప్రేమ్ గాంధీ గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ప్రేమ్ గాంధీ గారు, సో సరి సమాన నాయకత్వం కోసం చూస్తున్నారా? ఏం జరుగుతోంది kcr ఫ్యామిలీలో? kcr రియాక్షన్ ఎట్లా చూడొచ్చు?
ఏ ఇప్పుడు వారు మాట్లాడుతున్నప్పుడు ఇన్ని రోజులు సామాజిక తెలంగాణ గుర్తురాలే, మహిళా బిల్లు ప్రవేశం, మహిళా బిల్లు గురించి గుర్తురాలే, లేదా సింగరేణి కార్మికుల గురించి గుర్తురాలేదు. ఇప్పుడు అన్ని పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు తండ్రికి ఇవన్నీ చెప్పడానికి అవకాశం లేకపోయింది. ఎప్పుడైతే ఆమెకు ప్రాధాన్యత తగ్గుతుందో, ఆ ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఆమెకు ప్రాధాన్యత తగ్గుతుందో, ప్రాధాన్యత తగ్గిన తర్వాత ఆమె ఉనికిని కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి ఎత్తుగడలు ఇవన్నీ ఏమాత్రం ఇది లేదు. ఒకవేళ నిజంగానే అనుకుందాం, సరే మంచి స్ఫురి సామాజిక స్ఫూర్తి ఉంది, దాని మీద పనిచేయాలనుకుంటుంది అని అనుకుంటే, అసలు జాగృతి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, జాగృతి ఏం పని చేసింది, ఇప్పటి వరకు చేసినటువంటి పరిస్థితులు ఏంది, జాగృతి నుంచి ఎంతమంది ఇదయ్యారు అనేటువంటి పరిస్థితులు ఆమెకు అన్నీ తెలుసు. ఖచ్చితంగా ఆమె పార్టీలో ఆమె ప్రాధాన్యత తగ్గుతుంది కాబట్టి బావబొమ్మర్దులు ఇద్దరు ఒకటై ఆమెను ఎక్కడ దూరం పెడుతున్నటువంటి ఆ స్పృహ కోల్పోయినటువంటి పరిస్థితిని ఆమె మళ్ళా రియేజ్ అయిపోయి కదా మళ్ళీ ఆమె రిఫ్లెక్ట్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తుంది, ప్రజల్లో కనబడాలనుకుంటుంది. మూడు సంవత్సరాల సమయం ఉంది, ఈ మూడు సంవత్సరాలు తనకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంకో విషయం కూడా అనొచ్చు ఇక్కడ, ఇందులో kcr కుట్ర కూడా ఉండి ఉండొచ్చు కదా. kcr ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు అందరూ తెలుసు. అందులో ఉన్నటువంటి కొంతమంది ద్వేష నాయకు నాయకులంతా కూడా కాంగ్రెస్ లో పోకుండా నా బిడ్డ పెట్టిన పార్టీలనే ఉంటారేమో అనేటువంటి భావన కూడా ఉండి ఉండొచ్చు కదా, ఆ వ్యూహం కూడా ఉండొచ్చు. ఎందుకంటే kcr ఎందుకు స్పందిస్తాడు, ఆయన మౌనం వెనుకున్నటువంటి కారణం ఏంది అంటే, బిడ్డ కూడా పార్టీ పెడితే ఇక్కడ నుంచి పోతే బీఆర్ఎస్ నుంచి బిడ్డ దగ్గరకు పోవాలి, లేదా వస్తే బిడ్డ నుంచి ఇక్కడ దగ్గరకు రావాలనేటువంటి వ్యూహం కూడా ఉండి ఉండొచ్చు కదా. ప్రాంతీయ పార్టీలు ఏవి కూడా బలమైనటువంటి పార్టీలు లేవు. ఒకవేళ నిజంగా ప్రాంతీయ పార్టీల్లో బలమైనటువంటి పార్టీగా ఏదైనా ఎదగాలంటే అది నా కుటుంబం నుంచే ఉండాలి, నా బిడ్డనే ఉండొద్దు, ఉండొచ్చు అనేటువంటి భావన కూడా ఉండుండొచ్చు కదా. లేకపోతే ఆయన పులి స్టాప్ పెట్టాల్సింటే పెద్ద సమయం ఏం పట్టదు. ఆయన అనుకుంటే పది నిమిషాల ఇద్దరిని కొడుకును పిలిపించవచ్చు, బిడ్డను పిలిపించవచ్చు, రెండు నిమిషాల్లో మాట్లాడచ్చు. అదే harish rao ప్రస్తావన రాగానే వెంటనే మాట్లాడారు కదా, harish rao వెంటనే దాని మీద క్లారిటీ ఇచ్చేసింది కదా. ఇక్కడ ఎందుకు ఇస్తలేడు అంటే అర్థమవుతుంది kcr వ్యూహం కూడా ఉండుండొచ్చు, దాంట్లో ఏమాత్రం ఇది లేదు. ఒకవేళ నిజంగా కూడా లేదు కాదు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు, వాస్తవ ప్రకారం జరుగుతుంది
kcr kcr వ్యూహం ఉంటే kcr వ్యూహం ఉంటే ఇక్కడ kavithaను హైలైట్ చేసి కేటీఆర్ని బ్లేమ్ చేసేటువంటి ఆ పరిస్థితుల్లోకి kcr తీసుకొచ్చుకుంటారా? బీఆర్ఎస్ పార్టీ రెండుగా జీలేటువంటి ప్రయత్నం kcr చేస్తారా?
సార్. ఇప్పుడు రాజకీయాల్లో శ్రీకాంత్ గారు, రాజకీయాలు ఏదైనా ఏమైనా జరగవచ్చు, దాంట్లో జరగొద్దు అనేది ఏం లేదు కదా. ఎందుకంటే ఆమెను ఎవరిని విభేదించకుండా పార్టీ లెక్క ఎట్లా పోతుంది? kcr విభేదిస్తలేదు కదా, పెట్టిన పార్టీ kcr, kcr ఆ పార్టీకి బాసు, kcr విభేదిస్తలేదు కదా. ఒక సందర్భంలో మాట్లాడినప్పుడేమో విభేదిస్తలేదు, లెటర్లనేమో విభేదించింది. అసలు సామాజిక తెలంగాణ రాలేదంటే ఈ పది సంవత్సరాలు పాలన చేసింది ఎవరు? పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నది ఎవరు? పది సంవత్సరాలు ఏ పార్టీ చేసింది? పది సంవత్సరాలు రాని సామాజిక తెలంగాణ, పది సంవత్సరాలు బీసీల ఊసెత్తనటువంటి విషయం ఇలా తొందరలో మళ్ళా బీసీ వాదన ఎందుకు ఎత్తుకున్నది, బీసీల ముసుగెందుకు అంటే ఇలా ఒకటే క్లియర్గా అర్థమైంది, తన రాజకీయ ఉనికిని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ఇవన్నీ ఎత్తుగడలు, ఏమాత్రం సందేహం లేదు. ఒకవేళ నిజంగా లేదు ఆ పార్టీకి సంబంధించిన అంశం ఉందంటే తండ్రితో నేరుగా వెళ్ళొచ్చు కదా సార్.
శ్రీకాంత్ గారు తండ్రితో డైరెక్ట్ వెళ్ళొచ్చు, అనేక విషయాల మీద చర్చించవచ్చు. దాన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్టీలో ప్రాధాన్యత కావాలనుకున్నప్పుడు వద్దన్నా అవునన్నా టాప్ వన్ టూ త్రీ ఫోర్లు ఉన్నది కదా, ఆమె జాగృతిని ఇంకా బలం చేయొచ్చు కదా. ఒకవేళ సొంత పార్టీ పెట్టాలనే ఆలోచన లేదు, ఆమె రాజకీయ ఆలోచన ఏమీ లేదు అనేటువంటి ఆలోచన ఉంటే ఉన్నటువంటి జాగృతిని బలపరిచేటువంటి అవకాశాలు లేదా జాగృతిని రాష్ట్ర స్థాయిలో ఇంకా బలం పెంచుకునేటువంటి అవకాశాలు ఉంటుండే. అవన్నీ చేయకుండా ఇవన్నీ ఆరోపణలు చేస్తుందంటే అర్థమైంది, ఆమెకు కూడా రాజకీయ కాంక్ష ఉంది, ఆమెకు కూడా పదవి కావాలనే కాంక్ష ఉంది.
రైట్,
అన్నను అన్న ఎక్కడ దూరం పెడుతున్నాడు అనే ఆలోచన ఆలోచన అర్థమైన తర్వాతనే కదా ఇవన్నీ ఎత్తుగడలేయడము.
ఒక్క నిమిషం ప్రేమ్ గాంధీ గారు, యా ప్రేమ్ గాంధీ గారు ఒక్క నిమిషం.
ఇవన్నీ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి కదా.
కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకట్ గారు అట్లాగే మా కరెస్పాండెంట్ సునీల్ కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు. తనకు నీతులు చెప్పిన వారికి పార్టీని నడిపించేటువంటి సత్తా లేదు. సో నీతులు చెప్పింది ఫర్ ఎగ్జాంపుల్ మొన్న kavitha లేఖ బయటకు వచ్చిన తర్వాత, kavitha మాట్లాడిన తర్వాత నేషనల్ హెరాల్డ్ యంగ్ ఇండియా సంబంధించి ఈడీ ఛార్జ్షీట్లో రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావనకు వచ్చింది అని కేటీఆర్ పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే తెలంగాణ భవన్లో ఉందో ఆ రోజు అంతర్గత వేదికలపైన మాట్లాడాల్సినటువంటి విషయాల్ని బహిరంగంగా మాట్లాడకూడదు అని ఆ నీతులు చెప్పింది కేటీఆరేనా, ఆయనకు పార్టీ నడిపించేటువంటి సత్తా లేదా అని ఆ మాటకి కౌంటర్గా ఇప్పుడు ఈ మాట కనిపిస్తోంది. నీతులు చెప్పిన వారికి పార్టీని నడిపించేటువంటి సత్తా లేదు. పార్టీ kcr చేతుల్లోంచి కేటీఆర్ చేతిలోకి వెళ్ళిపోయిందా? కేవలం ట్విట్టర్ పోస్టులకు మాత్రమే పరిమితమవుతున్నారా? గ్రౌండ్ లెవెల్లో ఉద్యమ స్ఫూర్తితో వచ్చినటువంటి పార్టీ ఆ సెంటిమెంట్ను మిస్ అయి ఆందోళనలు చేయట్లేదా? ప్రభుత్వ వ్యతిరేకత పెంచట్లే, I mean ప్రభు వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతుందా? తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి పార్టీ కేవలం సోషల్ మీడియాకు పరిమితమైందా? విదేశాల్లో సోషల్ మీడియా వింగ్ను పెట్టి kavitha పైన దాడులు చేపిస్తున్నారా, ట్రోల్స్ చేపిస్తున్నారా? చాలా ప్రశ్నలు కనిపిస్తున్నాయి kavitha మాటల్లో. రైట్, మా కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. Sunil, good afternoon. కొన్ని సామాజిక తెలంగాణ రాలేదు అన్నది kavitha ఇప్పుడు చేసినటువంటి కామెంట్, బంగారు తెలంగాణ అనేది kcr చెప్పినటువంటి కామెంట్, బీసీలకు రాజ్యాధికారం రావాలన్నది ఇక్కడ ఇంకొక సెంటిమెంట్ నడుస్తోంది. సో రానున్న కాలంలో సామాజిక తెలంగాణ రావాలంటే బీసీ ముఖ్యమంత్రి కావాలి. బీసీ ముఖ్యమంత్రి కావాలన్నది కేసీ I mean kavitha సిద్ధాంతం, kavitha కోరిక. అయితే kcr కోర్టులో ఇప్పుడు బాల్ వేసింది, kcr ముఖ్యమంత్రిగా ఎవరిని పెడతారు, మళ్ళీ ముఖ్యమంత్రి kcr కావాలని చెప్పేసి kavitha అంటది. బీసీ నినాదం తీసుకెళ్ళాలి, బీసీలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకమా, సామాజిక తెలంగాణ కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఒక బాల్ని kcr కోర్టులో ఇండైరెక్ట్గా వేసింది కనిపిస్తోంది తెలియకుండానే. ఇందులో చాలా క్లారిటీ రావాలి ఈ విషయంలో. ఎట్లా చూడొచ్చు సునీల్?
ఎస్ శ్రీకాంత్, ఎమ్మెల్సీ kavitha తన స్వరాన్ని మరింత పెంచారు. ఆమె తన తండ్రికి రాసినటువంటి లేఖ లీక్ అయిన తర్వాత ఆ సమయంలో ఆమె విదేశాల్లో ఉంది. విదేశీ పర్యటన నుంచి రాగానే ఎయిర్పోర్ట్ లో మాట్లాడింది. ఆ సమయంలో ఆమె కొంత సాఫ్ట్ గానే మాట్లాడారు. అసలు బీఆర్ఎస్ లో కొంత లీక్ వీరులు ఉన్నారు, కోవర్ట్లు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడింది. అంతవరకే ఆ అంశాన్ని పరిమితం చేసింది. కానీ ఇప్పుడు మరింతగా స్వరం పెంచింది. అంటే బీఆర్ఎస్ లో ఇటు అంతర్గత పోరు ముదిరి పాకాన పడుతుందని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు kavitha చాలా అంశాలను ప్రస్తావించింది. ఇక ప్రధానంగా కొంతమందిని టార్గెట్ చేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కొంతమందిని అని చెప్పుకునే బదులు కేటీఆర్ ని మరికొ మరికొంతమందిని టార్గెట్ చేసిందని చెప్పాలి. కేటీఆర్ kcr చుట్టూ కోటరీ ఉంది, ఇంకా ఆ కోటరీ లీక్ లీక్ చేసిందా అని చెప్పేసి కామెంట్ చేసింది. ఇక అంతేకాకుండా గ్రీక్ వీరులు, మరోవైపు ఆమె చేసినటువంటి కామెంట్స్ నల్లికుట్ల రాజకీయాలు చేశారు. ఇక వీటన్నిటిని చూస్తుంటే ఆమె ఇంకా అగ్రెసివ్ గానే ముందుకు పోయే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా ఆమె ఈ రోజు ఇంకా కూడా కొన్ని విషయాలను ప్రస్తావించింది. సామాజిక తెలంగాణ, అసలు kavitha చెప్తున్నటువంటి సామాజిక తెలంగాణ ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక అంటే ఇంత పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గుర్తురాని సామాజిక తెలంగాణ అధికారం పోగానే ఇప్పుడు ఆమె పార్టీకి పార్టీ కొంత దూరంగా ఉండగానే ఇప్పుడు కవితకు సామాజిక తెలంగాణ గుర్తుకొచ్చింది అన్న విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. పార్టీలో కవితకు తగిన ప్రాధాన్యం లేకపోవడం కారణంగానే ఆమె ఇటువంటి ఆరోపణలు చేస్తుంది అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఆమె అందుకే ఆమె సొంత ఎజెండాతో ముందుకు వెళ్తూ ఉంది. బీఆర్ఎస్ కార్యక్రమాలను పక్కన పెట్టి జాగృతిని వేదిక చేసుకుని ఆమె కార్యక్రమాలు రూపకల్పన చేసింది. అందులో భాగంగానే ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసింది. ఇంకా కూడా ఈ నిన్న సింగరేణికి సంబంధించి జాగృతి టీం కూడా ఆమె ప్రకటించింది. ఇట్లా ఆమె సొంత ఎజెండాతో ముందుకు వెళ్తా ఉంది. మరి ఈ ఈ అంశంపై బీఆర్ఎస్ నేతలు ఇప్పటివరకు కూడా మాట్లాడలేదు. పార్టీ చర్యలు తీసుకుంటుంది అని చెప్తున్నారు. అంతర్గత సమస్యలు ఉంటాయి ప్రతి పార్టీలో, బహిరంగంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, పార్టీలో కూర్చొని మాట్లాడాలని చెప్పేసి అని అంటున్నారు. ప్రస్తుతం ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా విదేశీ పర్యటనలో ఉన్నారు. మరి ఇప్పుడు కవితపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఒక ఆసక్తిగా మారిందనే చెప్పాలి. kavitha తన సొంత ఎజెండాతో ప్రస్తుతం ముందుకు వెళ్తుంది. పార్టీలో ప్రాధాన్యత కోసం వెళ్తుందా, లేకపోతే పార్టీలో అధ్యక్ష పదవి మార్పు జరగబోతుంది అన్న విషయం తెలిసి ఆమె ముందుగానే తన వ్యూహాన్ని అమలు చేస్తుందా? ఇట్లా చాలా ప్రశ్నలు కూడా ఉదయిస్తా ఉన్నాయి. ఇక ఈ కారణంగా కవితపై మరి బీఆర్ఎస్ ఏమైనా చర్యలు తీసుకుంటుంది?
సో ఇక్కడ రెండు అంశాలు సునీల్, పార్టీని నడిపించేటువంటి సత్తా లేదు అని మాట్లాడుతూనే నన్ను పంపించేటువంటి ధైర్యం ఎవరు చేస్తారో చూస్తా, kcr నాకు సుప్రీం, kcr మా నాయకుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే
సో పార్టీలోంచి బయటికి పంపించేటువంటి అవకాశాలున్నాయా? కేటీఆర్ని కేటీఆర్ పైన చేసినటువంటి కామెంట్స్ని కేటీఆర్ సీరియస్గా తీసుకుంటారా? ఒకవేళ అదే జరిగితే రానున్న కాలంలో రాజకీయాలు కేటీఆర్ వర్సెస్ కవితగా మారిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? ఇక్కడ kcr పాత్ర ఏంటి? ఇప్పుడు నెక్స్ట్ kcr తీసుకోవాల్సినటువంటి తక్షణ చర్యలేంటి?
ఎస్, kavitha చాలా వ్యూహాత్మకంగా మాట్లాడుతుంది. తాను kcr నాయకత్వంలోనే పనిచేస్తున్నాను అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ అధ్యక్ష పదవి మార్పు ఖాయం అన్నది ఆమెకు ముందుగా అంటే అంచనా వేసింది కాబట్టి ఆ దిశగా ఆమె ఇప్పటి నుంచే పావులు కదుపుతుందా, ఆ అధ్యక్ష పదవి రేసులో తాను కూడా ఉన్నాను అని చెప్పేసి చెప్పదలుచుకుందా, లేకపోతే ఒకవేళ కనుక అధ్యక్ష పదవి కేటీఆర్కి ఇస్తే అడ్డుకునే ప్రయత్నం చేస్తుందా, ఇట్లా చాలా ప్రశ్నలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Exactly.
kavitha చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించిందని చెప్పాలి. తాను kcr నాయకత్వంలోనే పనిచేస్తాను అని అంటే ఒకవేళ అధ్యక్ష పదవి కనుక మార్ కేటీఆర్ కనుక ఇస్తే తాను బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తుందా అన్న ప్రశ్న కూడా తలెత్తే అవకాశాలు లేకపోలేదు. మరి kavitha నిర్ణయం ఎట్లా ఉంటుంది అనేది చూడాల్సినటువంటి అంశం. ప్రస్తుతం మరి బీఆర్ఎస్ కూడా kavithaపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది ఇప్పుడు అందరినీ అందరూ అటువైపే చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆమె ఈ మధ్య కోవర్టులను చేసినటువంటి కామెంట్కి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక ఆ చర్యలు తీసుకోపోకు తీసుకోలేని కారణంగానే మరింతగా తన స్వరాన్ని పెంచి ఈ రోజు ఇటువంటి కామెంట్స్ చేసిందా, మరి ఇటువంటి కామెంట్స్ చేస్తేనన్నా తను బయటికి పంపిస్తే తను కొత్త పార్టీ పెట్టుకుంటుందా, లేకపోతే ఒకవేళ పిలిచి మాట్లాడతారా, ఇట్లా ఇక ఏం జరగబోతుంది అసలు బీఆర్ఎస్ లో అనేది చూడాల్సినటువంటి అంశం. Srikanth.
Yeah Sunil, I'll come back to you. మాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకట్ గారు కూడా అందుబాటులో ఉన్నారు. వెంకట్ గారు, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. గత రెండు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి kavitha చేరడానికి ప్రయత్నాలు చేస్తోంది. నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలను కూడా తీసుకొని వెళ్ళి మంత్రి పదవి అడుగుతున్నారు. బట్ అధిష్టానం నో చెప్పింది. అన్ని కామెంట్స్ రావడం జరిగింది. ఇందులో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, దానికి సంబంధించి kavitha క్లారిటీ ఇచ్చారు. మునిగిపోయే నావా కాంగ్రెస్ పార్టీ, దాంట్లోకి నేనెందుకు వెళ్తాను అని మాట్లాడుతూనే తనను పంపించేటువంటి ధైర్యం ఎవరికి ఉంది బీఆర్ఎస్ పార్టీలో అని కేటీఆర్ ఆ పరిపాలన విధానం కానీ పార్టీ నడిపించేటువంటి విధానాన్ని కానీ చాలా గట్టిగా ప్రశ్నించారు. పార్టీ నడిపించే సత్తా లేదంటూ. సో అట్లా చూస్తున్నారు, మీరేం చెప్తారు వెంకట్?
అన్న నమస్కారం. విషయం ఏంటంటే ఇప్పుడు మునిగిపోయే నావా అని చెప్పి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చినంత ఈజీ కాదు. కానీ ఒకటైతే స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం శ్రీకాంత్ గారు, మన లేఖలో కానీ లేకపోతే ఏది మన ఇరు నిన్న జరిగిన చిట్చాట్లో కానీ kavitha గారు స్పష్టంగా ఒక మాట అయితే చెప్పింది. ఏమనంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒక సయోధ్యను కుదిర్చే ప్రయత్నాన్ని కేటీఆర్ గారు చేస్తున్నారు కాబట్టి ఆ ప్రయత్నము సఫలీకృతం అయ్యే కంటే ముందే నేనే బయటకు వస్తానని చెప్పి ప్రయత్నం చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీగా రెండు వేల ఇరవై మూడు జనరల్ ఏది మన అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎంతవరకు దాన్ని ప్రచారం చేసిరో అది వాస్తవం అని చెప్పి జనాలు ఇప్పటికీ నమ్మి ఇంకా తరతరాలుగా దాన్ని నమ్మే ప్రయత్నం ఈరోజు kavitha గారి వారి మాట రూపంలో చెప్పే ప్రయత్నం చేశారు.
నాకు చెప్తే నేను చెప్తాను కదా, ఏం చేస్తాడు ఆయన?
అంటే ఇప్పుడు మీరు చూడండి శ్రీకాంత్ గారు, ఒక విషయం అయితే కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పి అంటే మాకేదో చెప్పారని చెప్పి మేమేం దాన్ని ఫీల్ అవుతలేం. కానీ kavitha గారు అమెరికాలో ఉన్నప్పుడేమో కేటీఆర్ గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెడతారు, కేటీఆర్ గారు అమెరికాలో ఉన్నప్పుడేమో kavitha గారు ఇక్కడ మీడియా ద్వారా చిట్చాట్ చేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఇదంతా దేనికి తెరతీస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక మాట ఇంకో మాట కూడా చెప్పారు, ఏమనంటే ఆయనకు ఏది ఈవెన్ ఫార్ములా ఫార్ములా ఈవెన్ రేసులో నోటీసులు వచ్చినప్పుడు కార్యకర్తలందరూ రోడ్ల మీదకి రావాలని చెప్పి పిలుపునిచ్చిన కేటీఆర్, kcr గారికి కాళేశ్వరం కమిషన్ మీద నోటీసులు వచ్చినప్పుడు మాత్రం నిమ్మకు నీరెత్తకుండా ఉన్నారు ఏది క్యాడర్ అని చెప్పి kavitha గారు చెప్పారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకు చేసుకోవాలంటే మనం కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ లో వారి నాయకత్వాన్ని ఏది సంపూర్ణంగా kavitha గారు వ్యతిరేకిస్తున్నట్టు ఒక కంక్లూజన్కి రావాలి. At the same time Kavitha గారు తను బయటికి రావడానికి ప్రధానమైన కారణం బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ముందుకెళ్తున్నా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నా అని చెప్పి ఆ నిర్ణయం మేరకు తను బయటకు రావాల్సిన అవసరం ఉంది. అంటే ఇదంతా కేవలం బీజేపీ బీఆర్ఎస్ అదేవిధంగా kavitha గారు కేటీఆర్ గారు వీళ్ళ మధ్య నడుస్తున్న చర్చ కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు శ్రీకాంత్ గారు. సరే, వారు కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు చేసిరా లేదా అనే విషయం అది ఇంకా బయట డిస్క్లోజ్ కాలే. సరే, కొన్ని పేపర్లో అది వచ్చి వచ్చినప్పటికీ కూడా దాన్ని వారు ఏదో మళ్ళీ సోషల్ మీడియా రూపేణా ఖండించారు కానీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పలే. అంటే ఇదంతా మేము ఏమంటున్నాం అంటే కాంగ్రెస్ పార్టీగా మేము కేవలం ఇక్కడ చూస్తూ కూర్చుంటాము, మాకు ఎటువంటి సంబంధం లేదు. అది ఏదైతే ఈరోజు kavitha గారు బయటకు వచ్చి మాట్లాడి ఈరోజు మా నాన్న అంటే బీఆర్ఎస్ పార్టీ ఇట్లా ఉంది, కేటీఆర్ గారు ఇట్లున్నారని చెప్పి చెప్తున్నారు, ఇది శాపం శ్రీకాంత్ గారు. ఒకప్పుడు ఏది ఉద్యమకారులను, తెలంగాణ వాదులను, రాజకీయ నాయకులను వాళ్ళ పార్టీలో చేర్చుకొని వాళ్ళని అన్యాయంగా బయటకు గెంటేసి కోదండరామ్ సార్ లాంటి ఒక తెలంగాణ నికార్సిన ఉద్యమకారుని ఈరోజు అన్యాయంగా బయటకు పెట్టిన కేసీ kcr గారికి ఆ పాపం చుట్టుకున్నప్పుడు ఆ పాపం ఎవరి రూపంలో మళ్ళీ శాపంగా మారింది? ఏ ఏ కొడుకుల కోసం చేసిండో, ఏ కూతురు కోసం చేసిండో, ఏ అల్లుడు కోసం చేసిండో, నా కూతురు, నా అల్లుడు, నా కుటుంబం, నా పరివారం, నా చేతిలోనే రాజకీయాలు ఉన్నాను అనుకున్న kcr గారికి ఇది ఈరోజు అదే పాపం మెడకు చుట్టుకుంది కదా శ్రీకాంత్ గారు. అంటే రాజకీయాల్లో ఏ రోజు ఏ ఏ తప్పైనా ఏ ఒప్పైనా ఒక్కసారికి అది ఏది ఏదో రూపంలో బయటకు రాకపోవచ్చేమో, కానీ ఇప్పుడైతే బయటకు వచ్చింది కదా. కాబట్టి మేము మేమేమంటున్నాం అంటే kcr గారు చేసిన పాపానికి శాపం రూపంలో kavitha గారి రూపేణా బయటకు వచ్చింది. ఈరోజు kavitha గారు ఇంకా ఇంతటితో kavitha గారి రూపంలోనే ఆగిపోద్దని మనం అనుకోలేం. నెక్స్ట్ harish rao గారు కూడా అసంతృప్తి గళాన్ని వెళ్ళకెక్కే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కేటీఆర్ గారి నాయకత్వాన్ని harish rao గారు కానీ kavitha గారు కానీ ఇష్టపడతలేరు. కేటీఆర్ గారి యొక్క దుందుడుకు వైఖరి ఏదైతే ఉందో కేటీఆర్
రైట్, ఒక్క నిమిషం వెంకట్ గారు, వెంకట్ గారు వన్ సెకండ్. మనోజ్ గారు తెలంగాణ జాగృతి నుంచి మనతో పాటు జాయిన్ అయ్యారు లైవ్ లో. మనోజ్ గారు గుడ్ ఆఫ్టర్నూన్. సో kavitha వ్యాఖ్యల వెనుక అఫ్కోర్స్ అంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేయట్లేదు, సో ఉద్యమ సంస్థగా జాగృతి ఉంది, సో ఉద్యమాలు చేస్తున్నాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు వ్యతిరేకంగా.
Good afternoon.
సో జాగృతి రానున్న కాలంలో ఒక పొలిటికల్ పార్టీగా ఆవిర్భవించబోతోంది అనుకోవాలా? kavitha వ్యాఖ్యలను ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు అవన్నిటి గురించి చర్చించడం కన్నా అన్న ఇదేంటంటే కవితక్క గారు క్లియర్ గా చెప్పిండ్రు, ప్రభుత్వం మీద ఈ రోజు ఏదైతే తన మీద సోషల్ మీడియాలో దాడి చేస్తున్నారో దాన్ని ఖండించి నా మీద దాడికి బదులుగా నీళ్ళ నీళ్ళ వాటా మీద ఇట్లాంటి వాటి మీద మనము పోరాడితే మంచిగా ఉంటది, నా మీద అనేది కరెక్ట్ గా క్లియర్ గా చెప్పిండ్రు. ఈ రోజు జాగృతి అనేది రాజకీయ పార్టీ అయితే అవన్నీ సెకండరీ. కవితక్క గారు క్లియర్ గా చెప్పిండ్రు ఏంటిదంటే బీఆర్ఎస్ఏ నా పార్టీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ లోనే నేను ఉంటా అని చెప్పి. ఈ రోజు ఇప్పుడు గత మూడు రోజులుగా చూస్తున్నాం అక్కగారి ప్రమేయం లేకుండా ఏ విధంగా అంటే ఇష్టం వచ్చినట్లు రాస్తున్నారు. అంటే తనని సంప్రదించేది లేదు, తను మాట్లాడింది లేదు, ఏం లేదు, పార్టీ అని చెప్పి కాంగ్రెస్ లోకి పోతుంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాటిని మా వాటిని ఖచ్చితంగా ఖండిస్తున్నాము మేము. తెలంగాణ జాగృతి తరఫునైనా ఖండిస్తున్నాం. అక్క కూడా చెప్పేది అదే, బీఆర్ఎస్ పార్టీలోనే అంటే ఏ పార్టీలోనైనా తప్పు ఒప్పులు ఉంటాయి, ఏ పార్టీలోనైనా కొన్ని సవరించుకోవాల్సినవి ఉంటాయి, అవి సవరించుకోవాలి, వాటిని తెలుసుకోవాలి అని చెప్పేసి ఈ రోజు అక్క అక్క చెప్పిండ్రు. ఆ లేఖ మీద కూడా ఈరోజు ఇప్పుడు లేఖ అనేది లీక్ అయింది, దాని గురించి మాట్లాడమని అక్క చెప్తున్నారు. ఎవరు ఇప్పుడు అక్క ఎంతసేపటికి కవితక్క గారి మీద సోషల్ మీడియాలో అనవసరమైన పోస్టులు పెడుతున్నారే తప్ప అసలు లీక్ చేసింది ఎవరు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి దా వాళ్ళని బయటికి తీసుకొస్తే ఇంకొకసారి పార్టీలో ఇట్లాంటి పొరపాట్లు జరగవు కదా. ఎందుకంటే బీఆర్ ఈ రోజు ఇప్పుడు అన్న అన్న చాలా మాట్లాడుతున్నారు, కానీ kcr గారు నిజంగా కూడా తెలంగాణ, ఆయన తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు ఆయనే. ఎప్పటికీ కూడా kcr గారి నాయకత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
kcr నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, kcr నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, భూప్రపంచంలో kcr తప్ప ఇంకో లీడర్ లేరు అని kavitha కామెంట్స్ చేస్తూనే kcr గౌరవిస్తాం, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ను మేము ఆ ప్రోటోకాల్ ఇస్తాం, గౌరవిస్తామని మాట్లాడుతూనే విదేశాల్లో సోషల్ మీడియా పెట్టి నడిపిస్తున్నది ఎవరు, తనపైన దాడులు చేపిస్తున్నది ఎవరు, kcr తర్వాత నాయకత్వం అంటే పార్టీ నడిపించేటువంటి, అంటే పార్టీ పైన కాన్సన్ట్రేట్ చేయండి, నాకు నీతులు చెప్పుడు మానేసి పార్టీ నడిపించేటువంటి పరిస్థితులు ఉండండి, పార్టీ నడిపించే సత్తా లేదు అని చెప్పి చేసిన కామెంట్స్ వెనక కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడినట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
kcr గారి నాయకత్వం
బయట దేశంలో నుండి సోషల్ మీడియా నడిపిస్తున్న వారు ఎవరు? ట్విట్టర్లో కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉద్యమాలు చేయాలి. కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎందుకు గ్రామస్థాయి నుంచి ఒక మంట పుట్టించలేకపోయారు? సో ఇది కేఎస్ కేటీఆర్ అసమర్థతను తన వ్యాఖ్యల్లో బయటపెట్టినట్టు చూడొచ్చా?
ఇప్పుడు ఎక్కడ కూడా అక్క ఎవరి పేరు గాని ఏది గాని మెన్షన్ చేయలేదు. ఏవైతే సరిదిద్దుకోవాలి, మనం ఏవైతే మనం ఏవైతే తప్పు ఒప్పులు లోటుపాట్లు అనేది తెలుసుకోవాలి అన్నది మాత్రమే ఆ లేఖలో చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మీడియాతో ఎప్పుడు మాట్లాడినా కూడా చెప్పింది అదే, అంతేగాని ఇందులో ఎవరి పేర్లు తీసుకోలేదు, ఎవరిని ఉద్దేశించలేదు. పార్టీ బలోపేతానికి పార్టీ ఎలాగైతే మంచిగుంటది, కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్ లో, ఎందుకంటే కవి
అంటే పేర్లు తీయలేదు మనోజ్ గారు, పేర్లు తీయలేదు, కానీ తన నాయకుడు కేసీఆరే అని మాట్లాడుతున్నారంటే kcr తర్వాత ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారన్న ప్రశ్న కనిపిస్తోంది.
kcr గారి తర్వాత ఎవరు అన్నది ఇంకా మేము ఆలోచిస్తలేము. ఎందుకంటే kcr గారు ఇంకా kcr గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నాం. ఇంకా ఆయన ఆయనే సీఎం గా ఇక ముందు నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ వస్తది, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే కోరుకుంటున్నాం. కాబట్టి kcr గారి నాయకత్వంలోనే మేము పనిచేద్దాం అనుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీయే కవితక్క ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక బలోపేతానికి అక్క కృషి చేస్తారే తప్ప గానీ BRS పార్టీని డౌన్ చేయాలని కాదు.
సో kavitha target సామాజిక తెలంగాణ అయితే, kavitha టార్గెట్ సామాజిక తెలంగాణ అయితే బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలి, కానీ kcr మళ్ళీ ముఖ్యమంత్రి ఎట్లయితారు? సో ఇప్పుడు kcr కు ప్రశ్న సంధించినట్ట బీసీని ముఖ్యమంత్రి చేస్తారా చేయరా అని?
అట్లా అట్లా ఇప్పుడు మీడియా వాళ్ళు మీరు పెడుతున్న సందేహమే తప్ప అన్న, kcr గారు నెక్స్ట్ ఖచ్చితంగా మా సామాజిక తెలంగాణ గురించి ఆలోచించాలి. బీసీలని బీసీలని బీసీల ముఖ్యమంత్రి కానవసరం లేదు. kcr గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా బడు దళిత బంధు తీసుకొచ్చి దళితుల గురించి ఆలోచించిండ్రు. కళ్యాణ